Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ పేజ్లో ఉన్నటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చాలామంది ఎడిటోరియల్ పేజ్లోని ఆర్టికల్స్ మీద వీడియోలు చేయమంటున్నారు కాబట్టి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మన ఛానల్లో ప్లేలిస్ట్లో తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి అలాగే ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిన వీడియోలు చాలా ఉన్నాయి, అవి కూడా చూస్తూ ఉండండి. ఎడిటోరియల్ మీద చేసిన ఆర్టికల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూస్తూ ఉండండి. మీరు క్రమం తప్పకుండా రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా హెడ్లైన్స్. Politics between poles. చూడండి, పోల్స్ అంటే ఎన్నికలు, పాలిటిక్స్ రాజకీయం, బిట్వీన్ అంటే మధ్య, ఎన్నికల మధ్య రాజకీయం అని అర్థం చేసుకోవాలి. అలాగే చూడండి, elections are exciting for reporters. Elections అంటే ఎన్నికలు, ఆర్ ఎగ్జైటింగ్ ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ఎలక్షన్స్ అనేది సబ్జెక్ట్, are అనేది హెల్పింగ్ వర్బ్, ఎగ్జైటింగ్ అనేది V4. మీకు ఈ స్ట్రక్చర్ కనుక తెలిసి ఉంటే ఇది యాజ్ it ఈస్గా మ్యాచ్ అవుతుంటుంది. కాబట్టి నేను ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ అని చెప్పినప్పుడు మీరు స్ట్రక్చర్ గుర్తు చేసుకోండి. Elections are exciting for reporters అంటే ఎన్నికలు వార్తా ప్రతినిధులకు ఉత్సాహంగా ఉంటాయి. రిపోర్టర్స్ అంటే వార్తా ప్రతినిధులు, ఎగ్జైటింగ్ ఒక ఉత్సాహం. మనం ఏమైనా కొత్త వస్తువు తీసుకునేటప్పుడు కూడా అలాగే ఎగ్జైటింగ్గా ఉంటుంది మనకు. Elections are exciting for reporters, but it is what happens between them that enlightens us about the political shifts on the ground. But కానీ వాటి మధ్య జరిగే పరిణామాలే భూభాగంలో రాజకీయ మార్పుల గురించి మనకు అవగాహన కల్పిస్తాయి. It is what happens అంటే ఏం జరుగుతుంది, బిట్వీన్ దెమ్ అంటే వాటి మధ్య, ఎన్లైటెన్స్ అస్ అంటే మనకు ఒక అవగాహన కల్పిస్తాయి లేదా ఒక జ్ఞానోదయం కల్పిస్తాయి అని కూడా చెప్పొచ్చు. ఎన్లైటన్ అంటే సాధారణంగా జ్ఞానోదయం అంటుంటాం, కానీ ఇక్కడ అవగాహన అని అర్థం చేసుకోవాలి. Enlightens us about the political shifts అంటే రాజకీయ మార్పుల గురించి. On the ground, on the ground అంటే ఇక్కడ క్షేత్రస్థాయిలో అని అర్థం చేసుకోవచ్చు.
చూడండి, కానీ వాటి మధ్య జరిగే పరిణామాలే క్షేత్రస్థాయిలో రాజకీయ మార్పుల గురించి మనకు అవగాహన ఇస్తాయి. కానీ వాటి మధ్య రాజకీయ పరిణామాలే క్షేత్రస్థాయిలో రాజకీయ మార్పుల గురించి మనకు అవగాహన ఇస్తాయి. ఇక్కడ ఎన్లైటన్స్ అంటే అవగాహన అని అర్థం చేసుకోవాలి. అస్ మనకు, అబౌట్ గురించి, the political shifts రాజకీయ మార్పులు, ఆన్ the ground అంటే క్షేత్రస్థాయిలో అని అర్థం చేసుకోవాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే on the morning of November 16, 2024 I was following the final tally of preferential votes secured by candidates in Sri Lanka's recent general elections. అంటే నవంబర్ 16, 2024 ఉదయం, ఆన్ the morning అంటే ఉదయం. చూడండి, ఇక్కడ మార్నింగ్ అంటే ఉదయం ముందు కూడా మనం ఆన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. On the morning of November 16, 2020 I was following అంటే నేను అనుసరిస్తున్నాను. ఇది కూడా కంటిన్యూస్లోనే ఉంది, పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. ఇక్కడ ఐ అనేది సబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్. కాబట్టి చూడండి, ఇక్కడ సింగులర్ వస్తే వజ్ రావాలి, ప్లూరల్ వస్తే వర్ రావాలి. ఇక్కడ ఐ అనేది సింగులర్ కాబట్టి వజ్ రావడం జరిగింది. ఫాలోయింగ్ అనేది V4. మీకు స్ట్రక్చర్సే తెలిసి ఉండాలి. మీరు ఏ న్యూస్ చదివినా, ఏ బుక్ చదివినా కూడా మీకు టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ తెలిసి ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మీరు ఇంగ్లీష్ని అర్థం చేసుకోగలుగుతారు. I was following నేను అనుసరిస్తున్నాను. The final tally of preferential votes secured by candidates in Sri Lanka's recent general elections. Sri Lanka యొక్క ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థులు పొందిన ప్రాధాన్యత ఓట్ల తుది లెక్కను నేను అనుసరిస్తున్నాను. ఫైనల్ అంటే తుది, టాలీ లెక్క, ప్రిఫరెన్షియల్ ఓట్స్ ప్రాధాన్యత ఓట్లు. చూడండి, నేను ఏమనుసరిస్తున్నాను? ప్రాధాన్యత ఓట్ల తుది లెక్కను అనుసరిస్తున్నాను. సెక్యూర్డ్ బై క్యాండిడేట్స్, ఎవరైతే ఓట్లు పొందారో ఆ ప్రాధాన్యత ఓట్ల తుది లెక్కను నేను అనుసరిస్తున్నాను. In Sri Lanka's recent general elections. In Sri Lanka's అంటే శ్రీలంక యొక్క, ఇక్కడ ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది, శ్రీలంక యొక్క రీసెంట్ జనరల్ ఎలక్షన్స్ అంటే ఇటీవల సార్వత్రిక ఎన్నికలు. ఇక్కడ జనరల్ ఎలక్షన్స్ అంటే సార్వత్రిక ఎన్నికలు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా అడుగుతూ ఉండండి. అలాగే President Anura Kumara Dissanayake's National People's Power NPP alliance won a historic mandate of more than a 2/3 majority. President అంటే అధ్యక్షుడు, అనుర కుమార దిసనాయకేస్ అంటే అనుర కుమార దిసనాయకే యొక్క National People's Power alliance, National People's Power కూటమి, ఇక్కడ ఎన్పిపి ఎలియన్స్, ఎలియన్స్ అంటే కూటమి, వన్ గెలుచుకుంది, ఇక్కడ వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. A historic mandate of more than a 2/3 majority అంటే మూడింట రెండు వంతుల మెజారిటీతో చారిత్రాత్మకమైన ఆదేశాన్ని గెలుచుకుంది.
వన్ అంటే గెలుచుకుంది. ఏ హిస్టారిక్ మ్యాండేట్ అంటే చారిత్రాత్మకమైనటువంటి ఆదేశం. ఇక్కడ ఆదేశం అంటే తీర్పు. ఎవరి తీర్పు? ప్రజల తీర్పు. మ్యాండేట్ అంటే of more than a 2/3 majority అంటే మూడింట రెండు వంతుల మెజారిటీతో. మోర్ దాన్ అంటే కంటే, ఏ 2/3 మూడింట రెండు వంతుల కంటే మెజారిటీతో చారిత్రాత్మకమైన ఆదేశాన్ని ఎవరు గెలుచుకున్నారు? నేషనల్ పీపుల్స్ పవర్ గెలుచుకుంది. ఇక్కడ వెర్బ్ అనేది వన్గా చెప్పొచ్చు. Win V1, won V2, won V3. Vijitha Herath, the NPP candidate in Colombo's neighbouring Gampaha district, broke records by winning more than 7 lakh votes. Ali Vijitha Herath అనేటటువంటి ఒక వ్యక్తి, కామా ఉంది ఇక్కడ, మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Who is the NPP candidate in Colombo's neighbouring Gampaha district? ఎవరైతే కొలంబో పొరుగున ఉన్న గంపహ జిల్లాలో ఎన్పిపి అభ్యర్థో అతనే విజిత హెరాత్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి న్యూస్ పేపర్ చదివేటప్పుడు ఇలాంటివి. Vijitha Herath the who is the NPP candidate, ఎవరైతే ఎన్పిపి అభ్యర్థో అతనే విజిత హెరాత్. ఇన్ కొలంబోస్, కొలంబో యొక్క నైబరింగ్ అంటే పొరుగు, గంపహ డిస్టిక్, గంపహ జిల్లా. మళ్ళీ చదివేటప్పుడు ఎక్కడి నుంచి చదవాలంటే విజిత హెరాత్ బ్రోక్ రికార్డ్స్, ఇదంతా కూడా the NPP candidate in Colombo's neighbouring Gampaha district అనేది కేవలం విజిత హెరాత్కు సంబంధించింది. కాబట్టి మనం మళ్ళీ చదివేటప్పుడు Vijitha Herath broke records by winning more than 7 lakh votes, 7 లక్షలకు పైగా ఓట్లను సాధించి రికార్డులు సృష్టించారు. బ్రోక్ రికార్డ్స్ అంటే రికార్డులు సృష్టించారు. బ్రేక్ రికార్డ్స్ అంటే రికార్డులు సృష్టిస్తారు. ఇది బ్రోక్ అనేది వీటిలో ఉంది అంటే ఆల్రెడీ సృష్టించారు కాబట్టి బ్రోక్ రికార్డ్స్. బై విన్నింగ్ గెలుచుకుంటూ, more than 7 lakh votes 7 లక్షలకు పైగా ఓట్లను సాధించి రికార్డులను సృష్టించారు. ఎవరు? విజిత హెరాత్. అతనెవరు? కొలంబో పొరుగున ఉన్న గంపా జిల్లాలో ఎన్పిపి అభ్యర్థి అయినటువంటి Vijitha Herath. He has been named foreign minister in the new government. చూడండి, చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా గమనించండి. He has been named అంటే అతను నియమితులయ్యారు లేదా అతనిని నియమించారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, చాలా important. He has been named అతను నియమితులయ్యారు లేదా అతనిని నియమించారు. ఎవరు నియమించారో మనకు అనవసరం. He has been named అంటే అతని పేరును చెప్పారు. Foreign minister in the new government అంటే ఆయన విదేశాంగ మంత్రిగా నియమితులయ్యారు. అతనికి ఆ పదవిని ఇచ్చారని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఇలా కూడా చెప్పొచ్చు, he has been named. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. He has been named.
దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే ప్యాసివైజ్ యొక్క structure object plus has or have plus been plus V3. చూడండి, ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది హీ, అలాగే హ్యాస్ కానీ హ్యావ్ కానీ రావాలి. ఇక్కడ హ్యాస్ రావడం జరిగింది ఎందుకంటే హీ అనేది సింగులర్ కాబట్టి. ప్లూరల్ బహువచనం ఉంటే హ్యావ్ వస్తుంది. బీన్ యాజ్ it ఈజ్గా స్ట్రక్చర్లో బీన్ రాయాల్సి ఉంటుంది. అలాగే నేమ్డ్, అతను నియమితులయ్యారు లేదా అతను నియమించారు, అపాయింటెడ్ అని కూడా చెప్పొచ్చు. ఫారిన్ మినిస్టర్ అంటే విదేశాంగ మంత్రిగా, ఇన్ the new government అంటే కొత్త ప్రభుత్వంలో ఆయన విదేశాంగ మంత్రిగా నియమితులయ్యారు. ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. At the same time a memory popped up on my social media. At the same time అంటే అదే సమయంలో, ఎ మెమరీ పాప్డ్ అప్ అంటే ఒక జ్ఞాపకం వచ్చింది. పాప్డ్ అప్ అంటే సడన్గా మనకు కనిపిస్తుంది, మన నోటిఫికేషన్ వస్తుంది కదా, దాన్ని పాప్డ్ అప్ అంటారు. అంటే అకస్మాత్తుగా ప్రత్యక్షం అవడాన్ని పాపప్ అంటారు. ఒక జ్ఞాపకం అకస్మాత్తుగా కనిపించింది. On my social media, social మీడియాలో. ఆన్, ఇన్ అని అనకూడదు, ఇది ప్రిపోజిషన్ గుర్తుపెట్టుకోవాలి. On Facebook, on Instagram, on YouTube ఇలా చెప్పాలి. On social media. It was a short video clip of my interview with Mister Herath 6 years ago. It was a short video clip అంటే అది ఒక చిన్న వీడియో క్లిప్. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి మనం వాజ్ చెప్పడం జరిగింది. ఏ షార్ట్ ఒక చిన్న video clip of my interview, నా యొక్క ఇంటర్వ్యూ, విత్తో ఎవరితో, మిస్టర్ హెరాత్, హెరాత్తో. 6 years ago 6 సంవత్సరాల క్రితం నేను హెరాత్తో చేసినటువంటి ఇంటర్వ్యూ అకస్మాత్తుగా సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది, కనబడింది. ఆ November 16, 2018 Mister Herath was among those injured when some people in the Rajapaksa camp violently attacked members of parliament who were challenging the sudden appointment of Mahinda Rajapaksa as Prime Minister in place of Ranil Wickremesinghe, who had been abruptly sacked by President Maithripala Sirisena. చూద్దాం ఒకసారి. ఆ నవంబర్ 16, 2018, 2018 నవంబర్ 16వ తేదీన Mister Herath was among those injured. Among those injured అంటే గాయపడిన వారిలో, those injured అంటే గాయపడిన వారు, అమాంగ్ వారిలో. Mister Herath was among those అంటే మిస్టర్ హెరాత్ అనేటువంటి వారు ఒకరు, అమాంగ్ those injured గాయపడిన వారిలో. ఎప్పుడు? ఇదంతా గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి వాజ్ అనేది రావడం జరిగింది. When some people in the Rajapaksa camp violently attacked members of parliament who were challenging The sudden appointment of Mahinda Rajapaksa as prime minister in place of Ranil Wickremesinghe, who had been abruptly sacked by President Maithripala Sirisena. On November 16, 2018, 2018 November 16న Mister Herath was among those injured. Among those injured అంటే గాయపడిన వారిలో, those injured అంటే గాయపడిన వాళ్ళు, అమాంగ్ గాయపడిన వాళ్ళలో, Mister Herath was among those injured అంటే హెరాత్ అనేటువంటి వ్యక్తి గాయపడిన వారిలో ఒకరు. When some people in the Rajapaksa camp violently attacked. When అంటే అప్పుడు, ఇది క్వశ్చన్ చేసినప్పుడు ఎప్పుడు అని ఉంటుంది, వాక్యంలో ఉంటే అప్పుడు. సమ్ పీపుల్ కొంతమంది వ్యక్తులు, in the Rajapaksa camp Rajapaksa క్యాంపులో, వైలెంట్లీ అటాక్డ్ అంటే హింసాత్మకంగా దాడి చేసినప్పుడు, మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ పార్లమెంట్ సభ్యులపై రాజపక్సే శిబిరంలోని కొందరు హింసాత్మకంగా దాడి చేసినప్పుడు, who were challenging the sudden appointment of Mahinda Rajapaksa as prime minister in place of Vikram Ranil Singhe. Ranil Wickremesinghe స్థానంలో మహింద్ర రాజపక్సేను ఆకస్మికంగా ప్రధానమంత్రిగా నియమించడాన్ని సవాలు చేస్తున్న పార్లమెంటు సభ్యులపై రాజపక్సే శిబిరంలోను కొందరు హింసాత్మకంగా దాడి చేసినప్పుడు. చూడండి, who were challenging ఎవరైతే సవాలు చేస్తున్నారో వారిపై హింసాత్మకంగా దాడి చేసినప్పుడు. ఇక్కడ హూ అనేది relative pronoun. The sudden appointment అంటే అకస్మాత్తుగా నియామకం జరిగింది, ఆఫ్ మహింద రాజపక్స, మహింద రాజపక్స యొక్క నియామకం అకస్మాత్తుగా జరిగింది, యాజ్ ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రిగా, ఇన్ ప్లేస్ ఆఫ్ అంటే స్థానంలో, రానిల్ విక్రమసింఘే, రానిల్ విక్రమసింఘే స్థానంలో మహింద రాజపక్సేను ఆకస్మికంగా ప్రధానమంత్రిగా నియమించడాన్ని సవాలు చేస్తున్న పార్లమెంటు సభ్యులపై రాజపక్సే శిబిరంలోని కొందరు హింసాత్మకంగా దాడి చేసినప్పుడు. Who had been abruptly sacked by President Maithripala Sirisena. Ranil Wickremesinghe who had been abruptly sacked. Who అనేది ఇక్కడ relative pronoun. Had been abruptly sacked ఇది పాస్ట్ పర్ఫెక్ట్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. హ్యాడ్ బీన్ అబ్రప్ట్లీ సాక్డ్ ఎవరైతే అకస్మాత్తుగా తొలగించబడ్డారో లేదా ఎవరినైతే అకస్మాత్తుగా తొలగించారో అతనే రానిల్ విక్రమసింఘే అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అబ్రప్ట్లీ అంటే ఆకస్మికంగా, సాక్డ్ అంటే తొలగించడం, బై చేత, ప్రెసిడెంట్ మైత్రిపాల సిరిసేన. మైత్రిపాల సిరిసేన ఆకస్మికంగా రానిల్ విక్రమసింఘేను తొలగించి మహింద రాజపక్సేని ప్రధానమంత్రిగా నియమించడాన్ని సవాలు చేస్తున్న పార్లమెంటు సభ్యులపై రాజపక్సే శిబిరంలోని కొందరు హింసాత్మకంగా దాడి చేసినప్పుడు ఈ మిస్టర్ హెరాత్ అనేటటువంటి వ్యక్తి గాయపడ్డ వాళ్ళలో ఒకరు. ఇలా అర్థం చేసుకుంటూ ఉండాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా చిన్న సందేహం ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే Sri Lanka was in the grip of a political impasse for some 7 weeks until the Supreme Court ruled that Mr. Sirisena's move was illegal and Mr. Wickremesinghe was reinstated. Sri Lanka was in the grip of a political impasse for some 7 weeks. Sri Lanka 7 వారాల పాటు రాజకీయ ప్రతిష్టంభనలో చిక్కుకుంది. గ్రిప్ ఆఫ్ పొలిటికల్ ఇంపాస్ అంటే రాజకీయ ప్రతిష్టంభనలో చిక్కుకుంది. ఇంపాస్ అంటే ప్రతిష్టంభన, గ్రిప్ అంటే చిక్కుకుంది. ఫర్ సమ్ 7 వీక్స్ 7 వారాల పాటు, అంటిల్ వరకు, the Supreme Court ruled that Mr. Sirisena's move was illegal. Mister Sirisena తరలింపు చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చే వరకు. The supreme court ruled అంటే తీర్పు ఇచ్చింది, దట్ అని, మిస్టర్ సిరిసేనాస్ అంటే సిరిసేన యొక్క మూవ్ ఆయన చేసినటువంటి చర్య, వాజ్ ఇల్లీగల్ అంటే చట్టవిరుద్ధమని తీర్పు ఇచ్చే వరకు, అండ్ మరియు మిస్టర్ విక్రమసింఘే వాజ్ రీఇన్స్టేటెడ్ విక్రమసింఘేను తిరిగి నియమించే వరకు. రీఇన్స్టేటెడ్ అంటే తిరిగి నియమించడం, వాజ్ రీఇన్స్టేటెడ్ ఇది ప్యాసివైజ్లో ఉంది. మిస్టర్ విక్రమసింఘే వాజ్ రీఇన్స్టేటెడ్ అంటే అతనిని తిరిగి నియమించే వరకు. ఎవరు నియమిస్తారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. మిస్టర్ విక్రమసింఘే అనేటువంటి వ్యక్తి ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వెర్బ్, రీఇన్స్టేటెడ్ V3. ఈ యాక్టివైజ్ ప్యాసివైజ్ తెలుసుకుంటూ టెన్సెస్ తెలుసుకుంటూ ఉంటే మీరు ఈజీగా అర్థం చేసుకుంటారు న్యూస్ పేపర్ చదవడం. Sri Lanka was in the grip of political impasse for 7 weeks అంటే శ్రీలంక 7 వారాల పాటు రాజకీయ ప్రతిష్టంభనలో చిక్కుకుంది. Until the Supreme Court ruled that Mr. Sirisena's move was illegal and Mr. Wickremesinghe was reinstated. Mister Sirisena యొక్క చర్య చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టు తీర్పునిచ్చి విక్రమసింఘేను తిరిగి నియమించే వరకు శ్రీలంక 7 వారాల పాటు రాజకీయ ప్రతిష్టంభనలో చిక్కుకుంది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.